నమస్తే అండి, welcome to RMtv. This is Rajamouli. ఈ ప్రస్తుత సమాజంలో, ఈ కలికాలంలో ఒక వ్యక్తి ఎదుగుతుంటే అది చూసి ఓర్వలేని కొంతమంది వాళ్ళని బురద జల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది నిజమా కాదా, అది అబద్ధమా లేకుంటే ఇంకా నిజమా అన్నది ఆలోచించకుండా ముందుగాల ఆ వ్యక్తుల్ని నిందించడానికి ఓ పొలమంటూ ముందుకు వస్తారు. ఒకప్పుడు అంటే పేపర్ ఉండే, దాని తర్వాత టీవీలు వచ్చినాయి, అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అది మంచా చెడా అది విచక్షణ లేకుండా ఆలోచించకుండా దాన్ని చిలువలు పలువలు చేస్తూ సమాజం మీదకి వదిలేస్తున్నారు ఈ సోషల్ మీడియా పుణ్యం అని చెప్పి. అయితే ఇందులో సోషల్ మీడియాలో కొంత మంచి జరిగినా ఎక్కువ చెడు జరుగుతుంది అన్నది ఇక్కడ మన ఉదాహరణ. వీటన్నిటికీ ఉపోద్ఘాతం ఏంటంటే garikapati narasimha rao గారు, ఆయన ఇప్పుడు కేంద్ర బిందువు అయ్యారు. ఆయన కొన్ని ప్రవచనాలు చెప్తున్నాడు, ఎక్కడికో ఎదిగిపోయిండు. ఇప్పుడు ఆయన మీద మరి ఎవరు కన్నుబడ్డదు ఏందో తెలియదు, కానీ ఆయన గత చరిత్ర మొత్తం తవ్వి ఆయన మీద చిలువలు పలవడు, ముక్కు ముఖం తెలియనివాడు కూడా వీడియోలు చేస్తూ ఏమేమో చెప్తున్నారు ఆయనని. కొంతమంది విమర్శించేటోళ్ళు అయితే కొంతమంది అవాండాలిస్టులు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడు మనిషి మనుగడ స్టార్ట్ అయింది ఎప్పటి నుంచో, మనం అవన్నీ లోతుకు వెళ్ళొద్దు. కానీ స్త్రీ పురుష సంబంధాలు అన్నవి ఇప్పుడు ఈ మధ్యలో ఇంకా రెచ్చిపోతున్నవి. అంటే అనైతికంగా నైతికమా అనేది కూడా మనం కాసేపు పక్కన పెడితే garikapati గారు సమాజానికి ఎంతో కొంత మేలు చేశారన్నది మాత్రం వాస్తవం. అయితే ప్రస్తుతం ఇక్కడ ఏం జరుగుతుందంటే garikapati గారు మొదటి భార్య విడాకులు చెల్లిపోయింది, ఇప్పుడు వచ్చి వీడియో చేస్తుంది, ఆమె తన బాధ అంతా వెళ్ళగక్కుతుంది. ఇక్కడ చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అతను ఇప్పుడు చాలా పాపులర్ వ్యక్తి తెలుగు రాష్ట్రాలల్లో. మరి ఆయన మీద ఈ క్షణంలో అంటే ఈ రోజు నుంచే ఎందుకు ఆయన మీద ఇంత విష ప్రచారం జరుగుతుంది, ఆయనకేదో ఇంకా ఎక్కువ పదవి రాబోతుందా అన్నది కూడా ఇక్కడ మనం ఆలోచించాలి. ఆ పదవిని అడ్డుకోవడానికి ఇట్లాంటివి కొంతమంది చేస్తున్నారు అన్నది కూడా మనకు తెలియవలసిన వార్తలు. ఇంకా ఇక్కడ మనం ముగ్గురు విశ్లేషిద్దాం. garikapati గారి మొదటి భార్య ఈ మధ్యలో అంటే దాదాపుగా 60 సంవత్సరాల వయసున్న ఆవిడ వచ్చి వీడియోలో ముందు చేస్తూ ఉన్నది. ఏమంటున్నది అయితే ఆమెకు అప్పటికే పెళ్ళైంది. స్వయాన garikapati వాళ్ళ అన్న భార్య ఆమె. ఆమె భార్య అయి ఉండి, ఒకరికి భార్య అయి ఉండి ఈ మరిది వరుస అయ్యే వ్యక్తితోని ముందుగా ఈయనే ఆమెని సెడ్యూస్ చేసిండు, లేకుంటే ఆమెను లోబరుచుకున్నారు అని అంటే మరి ఇక్కడ లా పాయింట్ మనం ఆలోచించాలి. ఆమె ఎందుకు భర్తను వదిలిపెట్టి మరిదితోని ఎందుకు ఆమె క్లోజ్ అయింది అన్నది ఒక పాయింట్. సరే అయిందని అనుకున్నాం. అయిన తర్వాత ఒక పిల్లాన్ని కూడా కన్నది, వాళ్ళ సంసారం బాగా సాగుతుంది. సాగిన తర్వాత మళ్ళీ ఆమె కొడుకును కూడా వదిలిపెట్టి, అంటే ఆమె కొడుకును భర్త పాటు వదిలిపెట్టి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది అని అంటున్నారు. సో అప్పుడు ఎందుకు వెళ్ళాలి, అది కూడా వెళ్ళిపోయింది తప్పని అనుకున్నాం. వెళ్ళిపోయింది వెళ్ళిపోయినట్టున్నా కూడా మరి ఇప్పుడు ఆయన మీద ఈ అభండాలు వేయడం ఏంటి అంటే ఇప్పుడు ఆమె తప్ప లేదా అని మనం ఆలోచించాలి. ఇంకా garikapati వారి గురించి మనం ఆలోచిస్తే ఈయనది కూడా ఒక రకంగా వదిన మీద కన్నుబడ్డదే అని అనుకుందాం. ఆయన తప్పది. తప్పైపోయిన తర్వాత ఆయన కొడుకు పుట్టిండు, ఆ కొడుకుని తీసుకుని వచ్చి ఈయన బయటకు వచ్చేసి మళ్ళీ వేరే పెళ్లి చేసుకుని ఈయన కాలం ఈయన నడిపిస్తున్నాడు. కానీ ఇప్పటి వరకు అయితే ఆయన చేసిన ఒక తప్పుకి ఆయన జీవితంతో శిక్ష అనుభవిస్తున్నాడా లేదన్నది కూడా మనకు అనవసరం. కానీ తను కూడా ఏ రోజు కూడా ఇట్లాంటి విషయాన్ని ఆయన 10 మందికి చెప్పుకోలేదు. కానీ ఇప్పుడు ఆయనకు అంత పేరు వచ్చిన తర్వాత ఆయనకు సరస్వతి పుత్రుడా ఏం అయిపోయి సమాజానికి ఏదో ఉద్ధరిస్తున్నా అనుకుంటే, కానీ కొంత మాత్రం సమాజానికి మంచి జరిగింది అనేది మాత్రం పచ్చి నిజం. సో ఇట్లాంటి ఒక వ్యక్తిని ఇప్పుడు ఆమె టార్గెట్ చేసి ఆయనను అబాసుపాలు చేయడం, ఆయనను డిమారలైజ్ చేయడం అన్నది సమంజసమైనది కాదు అని చెప్పేసి ఈ సోకాళ్ళు ఎవరు ఈ యూట్యూబ్ ఛానల్ తెలుసుకుంటే మంచిది. ఇంకా దొరికింది కదా ఛాన్స్ అని చెప్పేసి చెప్పిన కదా ఇందాక, లేచినోడు లేవనోడు, ఇంకా కొంతమంది ఆడోళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళైతే పచ్చి garikapati అంటే ఇప్పుడు విషం కక్కుతున్నారు అంటూ, అంటే సనాతన ధర్మం అవలంబించే garikapati మీద ఈ సోకాళ్ళు కమ్యూనిస్టులు, తర్వాత ఎవరైతే సెక్యులర్స్ ముసుగు వేసుకుని ఉంటారు కదా వాళ్ళైతే ఆయన దుమ్మెత్తిపోస్తున్నారు. ఏది ఏదైనా ఇట్లాంటి నికృష్టపు ఆలోచనలు మంచివి కావు. అది నిజానిజాలు వాళ్ళ కుటుంబం వాళ్ళు తేల్చుకుంటారు. దాంతో సమాజానికి అయితే ఏం నష్టం లేదు కదా. ఇప్పుడు garikapati వల్ల ఏమైనా సమాజానికి ఏమైనా నష్టం జరిగిందా? మీలాంటి నికృష్ట వల్ల నష్టం జరుగుతుంది. ఇంకా లేనిపోని అన్ని మీరు చెప్పి కల్పించి చెప్తున్నారు కాబట్టి ఆయనకు నష్టం జరుగుతుంది. ఆయన ఏదైనా కూడా ఆమె అయితే ఏదో బయటకు వచ్చేసి ఆమె చెప్పుకుంది, ఇప్పుడు ఇజ్జత్ ఆమెదే పోతుంది. ఎందుకంటే ఈ వయసులో, ఇంత వయసులో ఆమె చెప్పడం తప్పు. ఆమె చేసిన బాగోతలు అన్నింటినీ మించిన విషయం ఏంటంటే ఆమెకు ఒక మూడో భర్త కూడా ఉన్నాడంటే వాడిని కూడా వదిలేసిందని అంటున్నారు. సో నిజంగా స్త్రీ మొదటి భర్తను వదిలేసినావు, తమ్మునితో ఉన్నావు, ఆయనను వదిలేసినావు, ఇంకొకరితో ఉన్నావు, నీకుండాలి కొంచెం అంటే జ్ఞానం. ఇంకా నేను ఇక్కడ ఒక గొప్ప వ్యక్తి తీసుకురాలేదు కానీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు సమాజానికి. నరేంద్ర మోడీ గారికి వారి భార్య గారికి విడాకులు అయిపోయినాయి, చిన్నప్పుడు ఎప్పుడో పెళ్లి చేసుకుని ఎవరు మానాన వాళ్ళు బతుకుతున్నారు. సో అట్లా ఉండాలి ఎవరన్నా ఉంటే. ఇప్పుడు ఆమె కూడా ఒక్క మాట కూడా నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడట్లేదు, నరేంద్ర మోడీ గారి గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఇగో ఇట్లా ఆదర్శం అంటే ఇట్లా ఉండాలి, వ్యక్తులు ఆదర్శం అంటే ఇట్లా ఉండాలి. మరి ఈమెకేమైంది, ఏం ఆదర్శం ఉంది? ముగ్గురి భర్తలతోని ఆమె ఇట్లాంటి వల్ల ఆమె రోడ్డు మీద పడి నీచాతి నికృష్టంగా మారిపోయింది కదా. సో ఇప్పటికైనా నిజంగా కూడా garikapati గారు నోరు తెరిచి వాస్తవాన్ని సమాజానికి చెప్పండి. మీ గొప్పతనాన్ని మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది.